చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాని గారి పైన నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆ నాయకులకు ఈ ఎన్నికల్లో ఓడిపోతామనేటువంటి భయం క్లియర్ కట్గా నిన్న జరిగినటువంటి సంఘటనను ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది మన ప్రాంతంలో ఎప్పుడు కూడా ఇటువంటి రాజకీయాలు లేవు అందున ఇక్కడ ముఖ్యంగా చంద్రగిరి కానీ తిరుపతిలో కానీ ప్రశాంతంగా ఉండేటువంటి ప్రాంతం ఇక్కడ ఓ ఫ్రాక్షన్ రాజకీయాల తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వంలో నడుస్తూ ఉంది పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము కోరుకుంటున్నాం ఖచ్చితంగా పోలీసు కూడా సక్రమంగా సరైనటువంటి సమయంలో స్పందించడం లేదు నిన్న జరిగినటువంటి దాడి సందర్భంగా నాని ఇప్పుడే లోపల మాట్లాడాడు జరిగిన విషయాలన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది పోలీసుకు ఇన్ఫామ్ చేసినా కూడా సక్రమంగా సరైన టైంలో వాళ్ళు అలర్ట్ కాలేదు రాలేదు అనే క్లియర్ కట్గా ఆయన చెప్పడం జరుగుతూ ఉంది గత ప్రభుత్వంలోనే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీనో సిఐనో వేశారు వాళ్ళు పూర్తిగా ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిపడంలో కానీ అదేవిధంగా అక్కడ ఏనాటి అల్లర్లు కూడా జరగకుండా శాంతియుతంగా ఎన్నికల ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈ రకమైనటువంటి పందా జరగడం అనేది నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇక్కడే కాదు నిన్న అన్ని నియోజకవర్గాల్లోనూ ఇదే రకమైనటువంటి పంద పలమనేరు నియోజకవర్గంలో అయితే రాత్రి ఎన్నికలైన తర్వాత కొడితే ఇప్పుడు రోయ హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో తీసుకొచ్చి పెట్టారు అంటే ఒకటి కాదు అన్ని నియోజకవర్గాల్లో పొంగనూరులో చూస్తే అక్కడ ఒక రకం తిరుపతిలో చంద్రగిరిలో చూస్తే ఇక్కడ ఒక రకం ప్రశాంతంగా ఉండే కుప్పం పలమనేరులో కూడా ఇటువంటి రాజకీయాలు తీసుకొస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి విధానాలు ఆ యొక్క పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉందో మరి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం మేము మళ్ళీ కూడా పోలీసు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ముందస్తుగా బైండ్ ఓవర్ చేసి స్టేషన్లో కూర్చోబెడుతున్నారు ఎందుకు కూర్చోబెడుతున్నారు అర్థం కావడం లేదు అంటే ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని ఎన్నికలైపోయిన తర్వాత కూడా సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నారో అడుగుతూ ఉన్నా ఎవ్వరి నాయకుల్ని మీరు ఇబ్బంది పెట్టద్దండి మేమెంబరం కూడా ఎప్పుడూ ఎన్నికల్లో హింసకు తావు లేకుండా చేసినటువంటి సందర్భం ఉంది ఈరోజు మా నాయకులందరినీ తీసుకెళ్ళి మీరు స్టేషన్లో పెట్టి బెదిరించే కార్యక్రమం చేస్తే ఎంత మాత్రం సబబుని అడుగుతా ఉన్నా అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా దాడికి పాల్పడినటువంటి వాళ్ళు దాన్ని వెనక ఉండేవాళ్ళను వాళ్ళందరినీ కూడా ఇమీడియెట్గా అరెస్ట్ చేయండి ఆ ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి లోపల పెట్టడం కాదు నిజంగా ఆ దాడికి వెనక ఎవరైతే మొత్తం చేశారో దాన్ని ఇమీడియట్గా కంట్రోల్ చేస్తే కానీ ఇవన్నీ కూడా బయటకు రావు ఒక జడ్పీటీసీ సభ్యుడి భర్త కూడా డైరెక్ట్గా ఒక ప్రజాప్రతినిధి భర్త ఒక సర్పంచి ఆ రకంగా ఇదే దాడిలో పాలు పంచుకొని డైరెక్ట్గా నేరుగా వచ్చి షోడబుడ్డీలతో మరి బీర్ సీసాలతో వేయడం సమ్మెట్లు తీసుకొచ్చి కొట్టడం మారణాయుధాలు తీసుకొచ్చి ఒక అభ్యర్థిని చంపే ప్రయత్నం చేస్తే ఇంకెంతకంటే దారుణం ఉంటుందా అది కూడా స్ట్రాంగ్ రూము ముందర మహిళా యూనివర్సిటీలో పట్టణ నడిబొడ్డులో ఇటువంటి సందర్భ సంఘటన చేస్తే మరి ఏం మెసేజ్ ఈ ప్రాంతానికి ఇస్తున్నామనేది కూడా అర్థం చేసుకోవాలా దీనికి మొత్తం కూడా యంత్రాంగం ఇమీడియట్గా అప్రమత్తం కావాలా ఇమీడియట్గా అటువంటి సంఘ వ్యతిరేక విద్రోహులను ఇమీడియేట్గా అరెస్ట్ చేసి వాళ్ళని లోపల పెట్టాలి అంతేగాని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళని తీసుకెళ్లి లోపల పెట్టే పరిస్థితి ఏందని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం ఖచ్చితంగా ఈ దాడిని ఖండిస్తున్నాం మీరు ఎప్పటికైనా పోలీస్ యంత్రాంగం అధికార యంత్రాంగం ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయకపోతే తప్పకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు బయటకు వచ్చి పైకి వచ్చి నిరసన చెప్తారు చంపేస్తామనో లేదంటే ఏదో చంపే ప్రయత్నం చేస్తాననో అంటే ఇంట్లో కూర్చునే పరిస్థితి అయితే లేదు ఖచ్చితంగా దీనికి ఫలితం పర్యవసానం అనుభవించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం